ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు ఎట్టకేలకు బెయిల్ మంజూరైంది. దాదాపు నూట అరవై రోజుల తర్వాత సుప్రీంకోర్టు కవితకు బెయిల్ మంజూరు చేసింది. ఈడీ, సీబీఐ కేసుల్లో దాఖలు చేసిన బెయిల్ పిటిషన్లను ద్విసభ్య ధర్మాసనం ఒకేసారి విచారణ జరిపింది. సుమారు గంటన్నర పాటు ఇరువైపులా వాదనలు విన్న ధర్మాసనం కవిత బెయిల్ కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ రోజు రాత్రి ఏడు గంటలకు జైలు నుంచి విడుదల కాబోతున్నారు కవిత. ఇప్పటికే ట్రయల్ కోర్టులో షూరిటీ పత్రాలు కూడా సమర్పించారు. ఆ తర్వాత ట్రయల్ కోర్టు నుంచి జైలుకు రిలీజ్ ఆర్డర్ వెళ్ళింది. ఇక ఇవాళ ఢిల్లీలోనే ఉంటారు కవిత. ఆమెతో పాటు ఆమె భర్త అలాగే కేటీఆర్, హరీష్ రావు కూడా ఢిల్లీలోనే ఉండబోతున్నారు. రేపు ఉదయం ఢిల్లీలో ఒక ప్రెస్ మీట్ కూడా ఉండబోతోంది. ఆ తర్వాత కవిత అందరితో కలిసి హైదరాబాద్ చేరుకుంటారు. రైట్, మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. మహాత్మా, ఇంతకు ముందు మనం చూసాం కోర్టు నుంచి కేటీఆర్ అక్కడ ట్రాఫిక్ జామ్ కావడంతో ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ కి సంబంధించిన పనులన్నీ ఇవాళే పూర్తయిపోవాలని ఆయన ఆటోలో పరుగు పరుగును వెళ్లారు. సో ఏంటి అంత త్వరగా వెళ్ళినందుకు ఆ ప్రక్రియ సజావుగా సాగిందా? సో కరెక్ట్ గా ఏడు గంటలకి కవిత రిలీజ్ కాబోతున్నారా?
యా, ఖచ్చితంగా కవిత రిలీజ్ కాబోతున్నారు. ఎందుకంటే ట్రయల్ కోర్టు నుంచి ఆల్రెడీ రిలీజ్ ఆర్డర్ తిహార్ జైలుకు అందింది. ఇక ఆమెను విడుదల చేయడానికి జైలు దగ్గర చేయాల్సిన ప్రొసీజర్ జైలు అధికారులు ఆమెను విడుదల చేసే క్రమంలో పూర్తి చేయాల్సిన తంతును పూర్తి చేసి విడుదల చేస్తారు. ఇప్పటికే ఇక్కడికి ఆర్డర్ అందింది. నేతలు కూడా ఒక్కొక్కరిగా ఇక్కడికి చేరుకుంటూ ఉన్నారు. ఆమెను విడుదల చేయడానికి జైలు అధికారులు ఎంత సమయం తీసుకుంటారు ఏంటి అనేది చూడాల్సి ఉంది. గతంలో సిసోడియాని విడుదల చేసే సమయంలో ఆర్డర్ కాపీ వచ్చిన తర్వాత బయటికి రావడానికి దాదాపు రెండున్నర నుంచి మూడు గంటల సమయం పట్టింది. ఇప్పుడు కవితను విడుదల చేసే విషయంలో కూడా దాదాపు అటు ఇటుగా రెండు రెండున్నర గంటల సమయం పట్టవచ్చని చెప్పి అంచనా వేస్తున్నారు. అయితే ఈ రాత్రికి విడుదలైన తర్వాత ఆమె ఇక్కడే ఉంటారా లేకపోతే హైదరాబాద్ వెంటనే బయలుదేరతారా అన్న విషయం మీద ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం మేరకైతే ఈ రాత్రికి ఢిల్లీలోనే ఉండి రేపు మీడియాను అడ్రస్ చేసి ఆ రేపు మధ్యాహ్నం తిరిగి వెళ్ళాలి, హైదరాబాద్కి రిటర్న్ అవ్వాలి అన్నది వారి ఆలోచనగా కనిపిస్తూ ఉంది. ఒకవేళ కవిత ఆరోగ్యం సహకరించకపోతే, ఎందుకంటే జైల్లో ఉన్న సమయంలోనే ఆమె అనారోగ్యంతో బాధపడుతుండగా ఒకసారి ఎయిమ్స్కి తరలించి మరీ చికిత్సలు కూడా చేయించాల్సి వచ్చింది, వైద్య పరీక్షలు చేయించాల్సి వచ్చింది. సో ఇప్పుడు విడుదల చేసే సమయానికి ఆమె ఆరోగ్య పరిస్థితి సరిగా లేకపోతే ఆమె ఈ రాత్రికి ఉండకుండానే నేరుగా హైదరాబాద్ వెళ్ళిపోయి అక్కడ అవసరమైన చికిత్స పొందే అవకాశం ఉంటుంది. ఏదేమైనా ఆమె ఆరోగ్య పరిస్థితిని బట్టి ఒక డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది. ఇకపోతే ఆమెకు బెయిల్ షూరిటీలను సమర్పించిన వారిలో భర్త అనిల్ కుమార్ ఒక పది లక్షల రూపాయలతో ఆయన ఒక పూచీకత్తును సమర్పించగా, మరొకరు వద్దిరాజు రవిచంద్ర, బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర మరొక బెయిల్ షూరిటీ బాండ్ని ఆయన సమర్పించారు, పూచీకత్తు సమర్పించారు. ఆ ఇద్దరు ఆ రెండు షూరిటీలను సమర్పించిన తర్వాతనే ట్రయల్ కోర్టులో ఇతర ఫార్మాలిటీస్ అన్నింటినీ కంప్లీట్ చేశారు. పాస్పోర్ట్ను కూడా అక్కడే సరెండర్ చేశారు. ఆ తర్వాత బెయిల్ అంటే ఆ రిలీజ్ ఆర్డర్ని ఆ trial court Rouse Rouse Avenue court జారీ చేసింది. అది ఈమెయిల్ రూపంలో ఇప్పటికే జైలు అధికారులకు అందింది. ఇక ఆమెకు welcome చెప్పడం కోసం నేతలు ఒక్కొక్కరుగా ఇక్కడికి వస్తున్నారు కాబట్టి బయటకు వచ్చే సమయంలో ఒక గ్రాండ్ welcome చెప్పాలన్న ప్రణాళికలో బీఆర్ఎస్ శ్రేణులు ఉన్నాయి. మొత్తంగా ఈ రోజే తీర్పు రావడం, ఈ రోజే విడుదల కావడం అన్నది ఇవాళ కీలక పరిణామంగా చెప్పవచ్చు. బీఆర్ఎస్ శ్రేణులు చాలా కాలంగా ఎంతో ఎదురు చూస్తూ వచ్చారు.
Right
దాదాపు ఆమె ఐదు నెలలుగా జైలు జీవితాన్ని గడుపుతూ వచ్చారు. సో ఇప్పుడు మొత్తానికి ఎట్టకేలకు ఈ తిహార్ జైలు నుంచి కవితకు విముక్తి లభించిందని చెప్పవచ్చు.
రైట్ మహాత్మా.